హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య మన పాత వీడియోస్ చూసిన వాళ్ళు గోల్డ్ సేవింగ్స్ లేదా సిల్వర్ సేవింగ్స్, మనీ సేవింగ్స్ ఏదైనా సరే కొన్ని కొన్ని వీడియోస్ కింద కామెంట్స్ వస్తున్నాయండి. అసలు గోల్డ్ సేవింగ్ టిప్స్ అయితే చెప్తున్నారు, బాగుందండి, మనం ఎందుకు గోల్డ్ సేవ్ చేయాలి అని కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటాను, వాళ్ళు అడుగుతున్నారు. తర్వాత మనీని రెగ్యులర్గా మేము సేవ్ చేయలేకపోతున్నాము, ఏం చేయాలి అంటే ఇది వరకు చేసేవాళ్ళం బట్ ఇప్పుడు చేయలేకపోతున్నాము అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. సో ఇక్కడ ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన వీడియోస్ ఎప్పుడు కూడా అండి middle class and below middle class వాళ్ళ కోసం మాత్రమే, డబ్బున్న వాళ్ళ కోసము, అప్పర్ మిడిల్ క్లాస్ లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళకు కాదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మంచిగా సెటిల్ అయి ఉంటారు, వాళ్ళు మంచిగానే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనలాంటి వీడియోస్ చాలా తక్కువగానే యూజ్ అవు అవ్వచ్చు. ఎందుకంటే సేవింగ్స్ పట్ల అవగాహన లేకుండా ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా అవసరమే. బట్ ఇక్కడేమంటే మన videos only ladies, especially ladies, okay, మగవాళ్ళు కూడా ఎక్కువ ఖర్చు పెట్టే వాళ్ళకి ఈ సేవింగ్స్ ఐడియాస్ నచ్చొచ్చు. వాళ్ళ భార్య కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. అంటే అప్పుడప్పుడు మనకి జెంట్స్ కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు, మీ ఐడియాస్ బాగున్నాయండి సేవింగ్స్ అని చెప్పి. సో ఇప్పుడున్న రోజుల్లో ఆడవాళ్ళకి ఇలాంటి వీడియోస్ కావాలండి, ఖచ్చితంగా అమ్మాయిలు బాగా దుబారా చేసేస్తున్నారు అని చెప్పి కూడా పెడుతూ ఉంటారు. సో అది కూడా మనం సంతోషించాల్సినటువంటి విషయము. సో కొన్ని మనకి ఈ వీడియో మెయిన్ ఏమంటే అందరినీ మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి లేదా బిలో మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎవరైతే సరిపడా శాలరీ అంటే వాళ్లకు మినిమం ఒక మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేయడానికి చేయడానికి ఖర్చులకు సరిపడా శాలరీ మాత్రమే వస్తూ సేవింగ్స్ చేయడానికి వీలు పడక చాలా కష్టపడే వాళ్ళకి మన ఐడియాస్ కొంచెం ఎట్లా పొదుపుగా చేసుకోవాలి, కొంచెం ఎర్నింగ్స్ ఎట్లా పెంచుకోవాలి, ప్యాసివ్ ఇన్కమ్ ఎట్లా పెంచుకోవాలి అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఉంటుందండి. సో ఇక్కడ ఏమంటే ఒక మోటివేషనల్, ఎందుకంటే నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కూడా కొన్ని చెప్తానండి. ఎందుకంటే కొన్నిసార్లు నా పర్సనల్ విషయాలు షేర్ చేయాలని కాదు కానివ్వండి, కొన్ని సందర్భాల్లో నేను కూడా నేను పడ్డవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒక మోటివేట్ అవుతారు, కొంచెం ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అంటే చాలామంది నేను చేయలేను అని చాలా డీలా పడిపోతూ ఉంటారు, మంచి చెడు చెప్పేవాళ్ళు లేకపోవచ్చు, చాలా సిచ్యుయేషన్స్లో ఉండే ఉంటారు చాలామంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనుకోండి. బట్ ఎవరైనా కూడా అండి జీవితంలో ఎదగాలి అని అనుకుంటారు. ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే అప్పర్ మిడిల్ క్లాస్లో ఉండి అన్ని రకాల లగ్జరియస్ లైఫ్ ఫే అంటే అనుభవిస్తున్న వాళ్ళైనా సరే ఇంకొంచెం డెవలప్ అవ్వాలని అనుకుంటారు ఫైనాన్షియల్గా.
సో ఇక్కడ ఆర్థికంగా ఎదగాలి అనుకోవడం ఎవ్ ఎవ్వరికి తప్పేమి కాదు. ఉన్నంతలో తృప్తి పడుతూ ఇంకొంచెం ఎదగడానికి ట్రై చేయడం అనేది తప్పేమి కాదు. ఆశ అనేది గొంతెమ్మ కోరిక కూడా కాదు. ఓకేనా? సో ఇక్కడ మన ఇదేమంటే ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఫేస్ చేసేటటువంటి ప్రాబ్లమ్స్, సేవింగ్స్ చేయడా చేయలేకపోవడానికి పడే ఇబ్బందులు. సో ఇట్లాంటి ఆర్థికంగా కొన్నిసార్లు మినిమం కూడా చిన్న చిన్న ఆనందాలు, సంతోషాలను కూడా కోల్పోవాల్సి వచ్చినప్పుడు చాలా బాధాకరంగా లైఫ్ మీద బోరు కొట్టేస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి జీవితం మీద ఆశ కల్పించడానికి మన ఛానల్ నుంచి నేను ఐడియాసు, మీకు మోటివేషనల్ వీడియోసు, చాలామంది సక్సెస్ స్టోరీసు ఎగ్జాంపుల్గా చెప్తూ ఉంటాను. సో అదండి, అంటే కొత్త వాళ్ళకి మన కాన్సెప్ట్ అనేది అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇవాళ రేపు చాలామంది కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ షేర్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇంకేదో షాపింగ్ వీడియోస్ చూపించే వాళ్ళు ఉంటారు, రకరకాలు ఉంటారు. బట్ నా ఇంటెన్షన్ ఏమంటే మన ఛానల్ వలన నలుగురికి ఒక వంద మంది చూసారంటే దాంట్లో ఒక నలుగురు ఐదు మంది ఇన్స్పైర్ అయ్యి సేవింగ్ స్టార్ట్ చేసుకుని మంచిగా ఉంటే అది నాకు హ్యాపీ. సో సొంతంగా ఆడవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఎంతో కొంత ఎర్నింగ్స్ చేసుకుంటున్నాము, ముందు కన్నా బెటర్గా ఉంది లైఫ్ అని నాకు కమెంట్స్ వస్తుంటాయి చూడండి, అప్పుడు నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. సో ఇంకా వీడియో ఇప్పుడు ఫోర్ మినిట్స్ లేట్ అయిందండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ ఈ టాపిక్ ఎందుకంటే అందరికీ కొత్త వాళ్ళకి మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పాలి అన్నట్టుగా అండి. కొంచెం నెగిటివ్ కామెంట్స్ కూడా అప్పుడప్పుడు, చాలా రేర్ అనుకోండి మన ఛానల్కి నెగిటివ్ కామెంట్స్ రావడం. సో అది కూడా నాకు హ్యాపీనే. అంటే ఏముందండి ఇందులో, మనం డాంబికాలు చెప్పుకోవట్లేదు, గొంతమ్మ కోరికలు చెప్పుకోవట్లేదు, అంతే కదా. సో ఇంక వీడియోలోకి వెళ్తే ఆర్థికంగా ఎదగాలి, మంచిగా లైఫ్ లీడ్ చేయాలి అనుకునే వాళ్ళకి, సేవింగ్స్ చేయలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఈరోజు motivational video with my examples, నా లైఫ్లో జరిగినటువంటి విషయాలు కూడా చెప్తాను. నేను టూ థౌజండ్ ఫైవ్లో నాకు పీజీ అయిపోయిందండి. టూ థౌజండ్ సిక్స్ ఆ ఫైవ్లోనే నేను స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాను. టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లో జాబు ఉంది కానీ టీచర్గా చేస్తూ ఇంటి దగ్గర ట్యూషన్స్ అనేది స్టార్ట్ చేశాను. అప్పట్లో చాలా అంటే ఉన్నంతలో హ్యాపీగా ఉన్నాం కానీ కొంచెం ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యుయేషన్. సో ఇంకా ఫ్యామిలీ గురించి పూర్తిగా నేను చెప్పలేను కానివ్వండి, అప్పుడు నేను ఫేస్ చేస్తున్నవి అప్పుడు before marriage two thousand studies అయినటువంటి పూర్తి చేసినటువంటి కొత్తల్లో. సో ఇంకా పై చదువులు చదవాలని ఉన్న ఇంట్లో వాళ్ళు ఇంకా పీజీ వరకు చదివించారు కష్టపడి. సో ఇంకా చదివించలేమన్న పరిస్థితిలో నేను జాబ్ చేయాల్సి వచ్చింది. సో టూ థౌజండ్ ఎయిట్ నుంచి నేను మళ్ళీ అంటే రకరకాల జాబ్స్ మారుతూ వచ్చానండి. ఇన్కమ్ ఎక్కడ ఉంది, మన స్కిల్కి తగ్గట్టుగా ఎక్కడ జాబ్ దొరుకుతోంది అన్నట్టుగా సర్చింగ్లోనే ఉన్నాను. టూ థౌజండ్ ఎయిట్లో అంటే గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తున్నాను కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను దానికి టైం కేటాయించలేకపోయాను. ఎందుకంటే జాబ్ టైమింగ్స్ ఎక్కువగా ఉండేది, morning nine to evening nine వరకు అట్లా ఉండేది. అందువల్ల నేను ఎక్కువగా స్టడీస్ మీద మళ్ళీ కాన్సన్ట్రేట్ చేసి గవర్నమెంట్ జాబ్కి నేను ట్రై చేయలే చేస్తూ ఉన్నాను కానీ హండ్రెడ్ పర్సెంట్ చేయలేకపోయాను.
సో రీజన్ ఏమంటే ఈ జాబ్ జాబ్ అంటూ లేకుండా ఉండి ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండి ఆ జాబ్ తెచ్చుకునేంత వరకు వాళ్ళ సపోర్ట్ ఉంటే అది వేరేగా ఉండేదేమో బహుశా. సో ఎనీవే మనకు అలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఇంకా మనం భగవంతుడు ఇచ్చిన దాన్ని స్వీకరించాలి కదండి. టూ థౌజండ్ ఎయిట్ నుంచి సేవింగ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఇంటికి అంటే నేను చాలా వీడియోస్లో చెప్పున్నానండి, కొత్త వాళ్ళ కోసం ఈ వీడియో. సో బోరు ఉండదు అనుకుంటే చూడండి, ఎందుకంటే మిమ్మల్ని మోటివేట్ చేయడానికి మాత్రమే నేను నా లైఫ్లో నేను ఎట్లా చేసుకున్నాను, ఎక్కడ మిస్టేక్స్ చేశాను అనేది చెప్తున్నాను. గోల్డ్ కొనాలి అని అప్పుడు నాకు తెలియదండి, చిన్న వయసు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇంట్లో పేరెంట్స్ ఉన్నా కూడా మా మదర్కి గోల్డ్ సేవింగ్స్ చేయాలనే అవేర్నెస్ ఆమెకు కూడా తక్కువే, ఎందుకంటే ఆమె కూడా పెద్దగా గోల్డ్ అనేది పోగు చేయలేకపోయారు. సో ఇక్కడ గోల్డ్ మీద ఇంట్రెస్ట్ కొద్ది, అంటే నాకు జ్యువెలరీ పెట్టుకోవాలి, వాళ్ళు వీళ్ళు నా ఫ్రెండ్స్ కాలేజ్ డేస్లోనే టోటల్గా గోల్డ్ జ్యువెలరీ పెట్టుకొని వచ్చేవాళ్ళు. అంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ వేరే అనుకోండి, బట్ అవన్నీ నాకు గుర్తుకొచ్చేవి. సరే మనకి కమ్మలు లేవు, ఉంగరాలు లేవు, అవి లేవు, ఇవి లేవని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ కొద్దీ డిజైన్స్ కొనుక్కుంటూ వచ్చానండి. అంటే కేవలం బంగారం జ్యువెలరీ మీద ఇంట్రెస్ట్తో కొనుక్కున్నవి జాబ్ చేసేటప్పుడు. సో అప్పుడు కాయిన్స్, బార్స్, ఇట్లా సేవింగ్స్ ఫ్యూచర్కి మనం పెట్టుకోవచ్చు ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది నాకు అస్సలు ఐడియా లేదు. ఎప్పటికీ అంటే ఒక మూడు నాలుగు నాలుగైదేళ్ల ముందు వరకు కూడా నాకు లేదు. చెప్పాలంటే మన ఛానల్ స్టార్ట్ చేయక ముందు వరకు కూడా నాకు లేదు. ఒక ఐదేళ్ళు అనుకోండి, ఐదేళ్ల నుంచి కొంచెం అవేర్నెస్ వచ్చింది. ఇంకా తర్వాత గోల్డ్ చిట్ అయితే వేసుకునేదాన్ని. ఎందుకు అది కూడా అంటే గోల్డ్ మీద ఇంట్రెస్ట్, జ్యువెలరీ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు షాపింగ్కి అట్లా వెళ్తాం కదా, సో అట్లా కళ్యాణ్ జ్యువెలర్స్లో కొనుక్కునేదాన్ని. మాకు ఆఫీస్ పక్కనే కళ్యాణ్ జ్యువెలర్స్ ఉండేది. సో అక్కడే కొనుక్కోవడం ద్వారా వాళ్ళు ఇంకా చిట్టు వేసుకోండి వేసుకోండి అని ప్రెషర్ పెడితే ఒక రెండు మూడు రకాల చిట్లు వేసుకున్నా, థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్ అట్లా. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లో కొలీగ్స్తో కూడా వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో ఫస్ట్ టైము అకౌంట్ ఓపెన్ చేసుకున్నాను ఒక హండ్రెడ్ రూపీస్తో. అప్పుడు ఎప్పుడంటే టూ థౌజండ్ ఎయిట్ నైన్ ఆ టైంలో. మా తర్వాత టూ థౌజండ్ నైన్ టెన్లోనే ఎస్బీఐలో అకౌంట్ అయితే ఓపెన్ చేసుకున్నాను. ఇంకా అది శాలరీ కోసం అని చెప్పి అన్నట్టుగా ఓపెన్ చేసుకున్నాను. ఇకపోతే నేను ఎట్లా అంటే నా శాలరీ నుంచి ఒక ఫ్యామిలీ మెయింటెనెన్స్ కోసం ఒక ఆరు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు అంటే నాకు శాలరీ హైక్ వచ్చే కొద్దీ ఇంట్లో మెయింటెనెన్స్ కూడా పెంచుకుంటూ ఇచ్చే వచ్చేదాన్ని. ఇకపోతే అది కాకుండా వెజిటబుల్స్కి, ఫ్రూట్స్కి, ఇంకా స్నాక్స్కి ఆ మంత్ అంతా కూడా ఒక టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ రూపీస్ వరకు ఎక్స్పెండిచర్ చేసేదాన్ని. బట్ హ్యాపీయెస్ట్ లైఫ్ అని చెప్పాలి. ఇట్లా ఉన్నప్పుడు సేవింగ్స్ ఎట్లా చేయాలంటే ఆ గోల్డ్ ఇంట్రెస్ట్ కొద్దీ చేసుకున్నానే కానీ ఎక్కడా కూడా బ్యాంకులో కొంత డబ్బు ఉండాలి అనే అవేర్నెస్ నాకు లేదు అప్పటికి, టు బీ ఫ్రాంక్. అంటే చెప్పేవాళ్ళు లేరు, చిన్నతనం, ఇంటికి ఇస్తున్నాము మెయింటెనెన్స్కి, మన శాలరీ అంతా తీసుకొచ్చి మదర్ దగ్గర ఇస్తున్నాం అనే తృప్తి చాలా బాగా ఉండేది. దట్టు ఇంకొంచెం టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్తో కొంచెం చారిటీ కూడా ఉండేది, చేసేదాన్ని. సో రే అది పక్కన పెడతామండి. రిమైనింగ్ సేవింగ్స్లో నేనేం చేశానంటే గోల్డ్ చిట్టు చెప్పాను కదా, అది వేసుకుంటూ అప్పుడప్పుడు అంటే ఫ్రీక్వెంట్గా కాకుండా అప్పుడప్పుడు పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్ చేసేదాన్ని. ఇకపోతే ఇక్కడ తమాషాగా జరిగే ఒక విషయం ఏమంటే జరిగినటువంటిది హుండీ సేవింగ్స్ కూడా చేసేదాన్ని. హుండీలు మాత్రం రకరకాల డిజైన్లో రకరకాల బొమ్మల హుండీలు తెచ్చి పెట్టుకుంటాను. డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి అంటే ఆటో పేరుకి, ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి, ఆఫీస్ నుంచి ఇంటికి దగ్గరికి ఆటో పేరు అవన్నీ కూడా ఇంత certain amount hundred two hundred అట్లా పక్కన తీసి పెట్టేదాన్ని. వాటిల్లో నుంచి టిఫిన్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో చేసేదాన్ని కాదు, ఆఫీస్కి వెళ్ళాకే చేసేవాళ్ళం. అమ్మ లంచ్ బాక్స్ మాత్రమే పెట్టేవాళ్ళు. సో ఇంకా టిఫిన్ తీసుకొని ఆ తర్వాత ఆటో పేరు, తర్వాత ఇంకేదైనా ఈవినింగ్ ఇంటికి స్నాక్స్ ఇవన్నీ పోగా మిగిలినాక పది ఇరవై ఉంటే అది మాత్రమే తెచ్చి హుండీలో వేసేదాన్ని. అంటే ఏదో హుండీ సేవింగ్స్ చేస్తున్నానని తృప్తే కానీ ఒక సేవింగ్స్ మీద అవగాహన అయితే పూర్తిగా తెలియదు. అంటే సేవింగ్స్ చేసుకోవచ్చు కానీ అప్పుడున్న గోల్డ్ ప్రైస్కి రెండు వేలు రెండు వేల రెండు వందలు అలానే ఉండిందండి గ్రామ్ గోల్డ్ అయితే అప్పుడు. అప్పుడు ఐడియా లేదు గోల్డ్ మీదే పెట్టొచ్చని. సో ఇంకా మంత్లీ వన్స్ ఈ హుండీ సేవింగ్స్ అయితే ఓపెన్ చేసేదాన్ని హుండీను. ఒక five hundred, thousand, six hundred, eight hundred ఇట్లా ఉండేది. దాన్ని మాత్రం ఎస్బీఐ అకౌంట్లో సేవింగ్స్ చేసుకునేదాన్ని. సో ఇదొకట. నెక్స్ట్ ఇంకా ఎవ్రీ ఇయర్ మాత్రం అండి గోల్డ్ మీ గోల్డ్ మీద ఉన్నటువంటి జ్యువెలరీ పెట్టుకోవాలి, రకరకాలుగా కొనుక్కోవాలి అనే ఇంట్రెస్ట్. ఎందుకంటే పెద్దవాళ్ళు పెద్దగా మనకి గోల్డ్ ఇంట్లో ఇంట్లో వాళ్ళు సేవింగ్స్ చేయలేదన్నమాట, ఆడపిల్ల అన్నట్టుగా లేదు. మా మదర్ ఏమంటే తన దగ్గర ఉన్నట్టు సేవింగ్స్తో అక్కడక్కడ ల్యాండ్స్ అంటే భూమి, ఇళ్ల స్థలాలు కొనుక్కోవడం అట్లా కాన్షియస్తో ఉన్నారు. కానీ గోల్డ్ ఎక్కువగా ప్రిఫర్ చేయలేదు. అంటే గోల్డ్ అనేది టెంపరవరీ ఇన్వెస్ట్మెంట్ అనుకున్నారు వాళ్ళు. సో ఇక్కడ ఏమంటే నేను ఎవ్రీ ఇయర్ ఒక టూ త్రీ టైమ్స్ అయితే గోల్డ్ కొనేదాన్ని. ఎప్పుడు అంటే నా దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ సేవింగ్ అయినప్పుడు లేదైనా ఏదో ఒక వస్తువు కొనేసేదాన్ని. అప్పుడు రెండు వేలు అట్లానే ఉండేది గ్రాము, ఒక రెండు మూడు గ్రాముల్లో ఒక వస్తువు కొనుక్కునేసేదాన్ని. లేదంటే పర్టికులర్గా అక్షయ తృతీయకి మాత్రం కంపల్సరిగా అక్షయ తృతీయకి, బర్త్డేకి, ధన్తేరాస్కి ఈ రెండు మూడు సందర్భాల్లో అట్లీస్ట్ ఇయర్లీ ఒక ట్వైస్ కొనేదాన్ని. ఏదో ఒకటి మిస్ అయినా కూడా అక్షయ తృతీయ అస్సలు మిస్ అయ్యేదాన్ని కాదు. ధన్తేరాస్ మిస్ చేసినా కూడా ఈ బర్త్డే అకేషన్స్లో మాత్రం రెండు గ్రాములు మూడు గ్రాములు ఏదో ఒక వస్తువు కొనాలనేది నాకు ఇష్టం. అదొక్కటి మాత్రం తెలుసుకున్నాను నేను. నెక్స్ట్ ఇంకా నేను ప్లానింగ్ అనేది ఏమీ లేదండి. అలా ప్లానింగ్ లేకోకుండానే నేను ఒక పది సవర్ల వరకు గోల్డ్ కొనుక్కున్నాను ఇట్లా చిన్న చిన్నగానే ఇంట్రెస్ట్ కొద్దీ. సో ప్లానింగ్ ఉండింటే ఇంకెంత కొనేదాన్నో అనేసి ఇప్పుడు బాధపడుతూ ఉంటాను. ఓకే, పాస్ట్ is past అన్నట్టుగా ఇప్పుడు మనం కళ్ళు తెరుచుకున్నాం అన్నట్టుగా ఉన్న పరిస్థితి. సో నేను చేసిన మిస్టేక్స్ ఏమంటే అప్పుడు అంతా కూడా శాలరీ, ఆ తర్వాత ఇన్సెంటివ్స్, టార్గెట్స్ ఉండేవండి. చాలా జాబు అనేది చాలా ప్రెషరు. బట్ ఆ ఏజ్లో మంచి యంగ్స్టర్గా ఉన్నాం కాబట్టి మంచిగా జోష్గా వర్క్ని ఎంజాయ్ చేస్తూ చేసేవాళ్ళం నేనైతే ఎస్పెషల్లీ. సో అంతా కూడా లేడీసే అండి, స్టాఫ్ అంతా కూడా లేడీసే ఉండేవాళ్ళు. సో దానివల్ల నాకు ఫ్రీగా అందరితో మూవ్ అయ్యేదాన్ని, మంచిగా చేసేదాన్ని, హుషారుగా ఉండేదాన్ని, చాలా యాక్టివ్ ఎనర్జెటిక్గా ఉండేదాన్ని అసలు చెప్పాలి అంటే. So salary twelve to fifteen K ఉన్న అరౌండ్ ఉండేది. సో శాలరీ ఒక టెన్ థౌసండ్ అయినా కూడా ఆ ఇన్సెంటివ్స్ అంతా కలుపుకొని ఒక్కొక్క నెల రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అట్లా మనం కష్టపడే కొద్దీ ఇన్సెంటివ్స్ కూడా వచ్చేది. సో దీన్ని ప్లానింగ్ ఎలా చేసుకుని ఉంటే, ఎందుకంటే మీరు కూడా ఇప్పుడు మీ హస్బెండ్ శాలరీ కానివ్వండి, జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా, ఈవెన్ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు కూడా మేమంత సేవింగ్స్ చేయలేకపోయామని మన కమెంట్స్లో పెడుతూ ఉంటారు government teachers, government employees.
సో అలాంటి వాళ్ళకి ఇక్కడ ఇది యూజ్ అవుతుంది. సో ఇక్కడ ప్లానింగ్ అనేది లేకపోతే మనం సంపాదించింది ఎంతైనా లక్ష రూపాయలైనా అది కంటికి కనిపించకుండా పోతుంది. కాబట్టి పదివేల రూపాయల శాలరీ ఉన్నా కూడా ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. రోజు ప వంద రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఒక ప్లానింగ్ ఉంటేనే చక్కగా మనం పది రూపాయలైనా దాచగలం. సో ఇక్కడ నేను చేసింది మీరు చేయకూడదు, నేను ఏదైతే మిస్టేక్స్ చేసానో అది మీరు చేయకూడదని నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం. సో ఇక్కడ ప్లానింగ్ ఏమండి, పదివేలలో ఒక అరవై పర్సెంట్ అనుకుంటే మెయింటెనెన్స్కి ఇచ్చినా కూడా రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ మనం సేవింగ్స్లో పెట్టి ఉండొచ్చు. సో ఇక్కడ నేను చేసిన ప్రాబ్లమ్ మిస్టేక్స్ వల్ల ఇప్పుడు నేను రియలైజ్ అయ్యాను. అంటే ఇప్పుడంటే ఒక పెళ్ళైన తర్వాత అనుకోండి చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తాం మేము ఫైనాన్షియల్గా. కొద్ది రోజులు ఒక రెండు మూడేళ్ళు బాగానే ఉన్నా పెళ్ళయ్యాక తర్వాత పిల్లలైన తర్వాత మాత్రం బాగా ఖర్చులు పెరగడం, అనుకోకుండా పిల్లల హెల్త్ ఇష్యూస్ వల్ల ఎక్కువగా మేము సఫర్ అయ్యాం. సో అప్పుడు నాకు సేవింగ్స్ వాల్యూ తెలిసి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ దీన్ని ఈ ఫార్టీ పర్సెంట్ని గోల్డ్లో ఒక ట్వంటీ పర్సెంట్, అదర్ ఏదైనా పోస్టల్ స్కీమ్స్ ఉంటాయి కదా ఎస్పెషల్గా అమ్మాయిలకి, వాటిల్లో ఒక టెన్ పర్సెంట్, ఏదైనా చిట్టు లాంటిది వేసుకోవడం ఒక టెన్ పర్సెంట్, ఇట్లా చేసి ఆ చిట్టులో వచ్చిన అమౌంట్ని ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోవడం, ఇట్లా రకరకాలుగా చేసుకుని ఉండింటే ఈ రోజుల్లో అప్పుడున్న సేవింగ్స్కి ఇప్పటికీ అట్లీస్ట్ మనం భూమి మీద ల్యాండ్ మీద ఒక రెండు మూడు దగ్గరలో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసి ఉండొచ్చు, అంతా సేవింగ్స్ అయ్యి ఉంటుంది. లక్షల్లో చెప్పాలంటే ల్యాక్స్లోనే పోగు చేసి ఉండొచ్చు. సో అట్లాంటి ప్లానింగ్ లేకపోవడం వలన మనం బాధపడాల్సిన సందర్భం వచ్చింది. సరే, అది ఒకటి. ఇంకొకటి ఇంపార్టెంట్ అండి, సేవింగ్స్ చేయలేకపోతున్నామని ఇప్పుడు మన కమెంట్స్ ఎవరైతే పెడుతున్నారో జాగ్రత్తగా వినండి. మీరు చేతిలో మాత్రం మీకు వంద ఉన్నా రెండు వందలు ఉన్నా చేతిలో మాత్రం పెట్టుకోకండి. చేతిలో పెట్టుకుంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక దానికి మనం ఖర్చు పెట్టేస్తాం, అంటే అనవసరమైన వాటికి అట్రాక్ట్ అవుతాం. ఒక షాపింగ్ ఎవరితోనైనా వెళ్ళినా లేదా మనకి రోడ్లో ఏదైనా వస్తువులు అమ్ముకుంటూ వచ్చినా కూడా మనం కొనేస్తాం. మనకి ఇంటికి అవసరం ఉన్నా లేకపోయినా కంటికి ఆకర్షణ అనేది అనిపించింది అంటే కొనేస్తాం. కాబట్టి చేతిలో ఒక వంద రూపాయలు ఉన్నా కూడా మీరు హుండీలో వేసుకోవడం చేయండి, లేదా మీ పర్సనల్ అకౌంట్ ఒకటి, అంటే ఎలాంటి ఏటీఎం కార్డు డ్రా చేసేలాగానో లేకపోతే గూగుల్ పే ఫోన్పే చేసేలాగా లేకుండా ఒక అకౌంట్ ఓపెన్ చేసుకొని అందులో ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మీరు ఎవ్రీ మంత్ సేవ్ చేసేలాగా టార్గెట్ పెట్టుకోండి. ఇకపోతే అసలు సేవింగ్స్ చేయడానికే మాకు కష్టంగా ఉంది అనే వాళ్ళకి మన ఛానల్లో బోలెడు చిన్న చిన్న అమౌంట్తో one rupee two rupee five రూపీస్తో saving challenges చెప్పున్నాను. అవి ఏవి మీరు ఫాలో కాకపోయినా ఇది మాత్రం గుర్తుంచుకోండి. మీరు Simple and easy saving start చేయండి. ఇప్పుడు మూడు వేలు, ఐదు వేలు, ఆరు వేలు నెలకి రోజుకి వంద, రెండు వందలు ఇవి మీరు ఏది చెయ్యలేరు. సో ఒక టార్గెట్ పెట్టుకోండి. స్టార్టింగ్ ఒక నెలకి ఐదు వందలు నేను సేవింగ్స్ చేయాలి, అస్సలు సేవింగ్స్ చేయలేకపోతున్నాం అనే వాళ్ళకి నేను ఫస్ట్ ఏమంటే చిన్న చిన్నగా సేవింగ్స్ అనేది అలవాటు చేసుకోండి. చిన్న అమౌంటే పెట్టుకోండి. నెలంతా ఒక ఫైవ్ హండ్రెడ్, నెలంతా ఒక ఏడు వందలు, నెలంతా ఒక వెయ్యి రూపాయల లోపే పెట్టుకోండి.
ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల లోపల టార్గెట్ పెట్టుకోండి. సేవింగ్స్ అకౌంట్లో మాత్రమే వేసుకుంటూ రండి. అది ఎంతైనా సరే హండ్రెడ్ రూపీస్ అయినా పర్వాలేదు, మీరు చిన్నతనంగా మాత్రం భావించకండి. ఆ హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళి మీరు చక్కగా సేవింగ్స్ అకౌంట్లో వేసుకోండి. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. నెక్స్ట్, ప్రజెంట్ మేము సేవింగ్స్ చేయడానికి కష్టంగా ఉంది, ఒకప్పుడు మేము చేసేవాళ్ళం అని అనుకునే వాళ్ళు ఉంటారు. సో ఎవరికైనా కూడా అండి ఒకానొక దశలో ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిన రోజులు ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక స్టేజ్లో. అంటే లైఫ్ అంటేనే అదే అండి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎవరికైనా కూడా ఎలాంటి కోట్లకు పడగెత్తిన వాళ్ళకు కూడా వాళ్ళకు తగ్గట్టుగా చెట్టుకు తగ్గ గాలి అన్నట్టుగా ఏదో ఒక ఆర్థిక పరిస్థితి, క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొనే ఉంటారు. సో ఆ రోజులైతే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మనం ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం కంటే ఇది వరకు ఇంకా బ్యాడ్ సిచ్యుయేషన్లో ఉన్నాం కదా, అప్పుడు అలా ఉన్నప్పుడు కంపేర్ చేసుకోండి. మనం అలా ఉన్నాం, బట్ ఇప్పుడు దానికన్నా బెటర్గా ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి అనేది ఒకటి ఆలోచించండి. ఇప్పుడు కూడా బ్యాడ్ సిచ్యుయేషన్ అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఏదో ఒక రోజు ఆ సిచ్యుయేషన్ నుంచి బయటపడతాం, మంచి రోజులు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతాయి. సో అది ఆ పూర్వంలో మీరు ఉన్నటువంటి ఆ క్రిటికల్ డేస్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. సో అప్పుడు మీరు ఖచ్చితంగా సేవింగ్స్ అనేది చేయగలుగుతారు. సేవింగ్స్ మనం చేస్తాం కూడా. సో నేను ఎప్పుడు అట్లా కంపేర్ చేసుకుంటున్నా, ముందు కన్నా ఇప్పుడు బెటర్గా ఉన్నామంటే దాచుకోవాలి. ఇక్కడ ఫైనాన్షియల్ డిసిప్లైన్ అనేది మోర్ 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే బాగా డబ్బు ఉన్నప్పుడు చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, ముందు చేసేవాళ్ళు ఇప్పుడు చేయలేకపోతున్నామంటే కారణం ఏంటి? బాగా ఒకరికి ఎవరికైనా నమ్మి వడ్డీకి ఆశపడి అప్పులు ఇచ్చేయడం, లేదా అప్పులు విపరీతంగా తీసుకుని బాగా దుబారా ఖర్చులు పెట్టేసి వడ్డీలకి వడ్డీ ఎక్కువైపోయి మనమే తిరిగి కట్టలేని పరిస్థితి. ఇవి రెండే ఉంటాయి. ఇవి రెండు అవాయిడ్ చేయండి. అప్పులు ఎవరికి ఇవ్వకండి, అప్పులు తెచ్చుకోకండి. సో మీ దగ్గర ఏదైనా గోల్డ్ ఉందా, డబ్బు ఉందా, బ్యాంక్లో డిపాజిట్ చేసుకోండి, లేదా గోల్డ్ కొనుక్కోండి. ఇవి రెండే మీరు చేయాలి. లేదా మంచి ఎక్కువ పెద్ద అమౌంట్ ఉందా, ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అట్లా ఒక ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోండి. ఏదైనా చేయండి. బట్ మీరు చేయాల్సిందల్లా అప్పు ఇవ్వడం, అప్పు కొనుక్కో తీసుకోవడం చేయకండి. మీరు అప్పు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. ఎవరైనా కూడా ఏదో ఒక సందర్భంలో అనుకోని అవాంతరాలు, ఇంకేదైనా పరిస్థితులు చెప్పాం కదండి, అన్ ఎప్పుడు ఒకేలాగుండదు కదా లైఫ్ అంటే, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. వాటిని మనం రిసీవ్ చేసుకోవాలి, ఫేస్ చేయాలి, అంతే మనం చేయాల్సింది. సో అప్పు ఎప్పుడు తీయాలి? మీ దగ్గర వంద రూపాయల ఆదాయం ఉందంటే ఒక పది రూపాయలు, మహా అంటే ఒక పదిహేను రూపాయల వరకు అప్పు తీయచ్చు. ఇది మీ లిమిటేషన్. మీకు వచ్చే ఆదాయంలో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే అప్పు తీయాలి, అంతకు మించి తీయకూడదు. ఇది కండిషన్గా పెట్టుకోండి. మీ లైఫ్లో పైకి ఎదగాలి, ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అనేవాళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఇతరుల మీద ఆధారపడవద్దండి. ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మనకు మన పేరెంట్స్ చూసుకుంటారులే, అమ్మా నాన్న ఆదుకుంటారులే, అన్నదమ్ములు ఆదుకుంటారులే, అక్క చెల్లెళ్ళు ఆదుకుంటారులే, బంధువులు వచ్చి ఆదుకుంటారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఎప్పుడు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మనం లైఫ్ లాంగ్ ఏడవాల్సిన పరిస్థితే, బాధపడాల్సిన పరిస్థితే. కాబట్టి మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఇక్కడ నేను కొన్ని ఫాలో చేశాను, ఆ పాయింట్స్ మీకు చెప్తున్నాను. So you should believe yourself. మిమ్మల్ని మాత్రమే మీరు నమ్ముకోండి, వేరే వాళ్ళు మనకు చేస్తారు. ఈవెన్ హస్బెండ్ అయినా, అత్తమామలైనా, మీ పిల్లలైనా ఎవరిని ఫైనాన్షియల్గా నమ్మకండి. మీకు అంటే నమ్మకండి అంటే వాళ్ళ మీద ఆధారపడాలని చూడకండి. మీకంటూ కొంత దాచుకోండి, మీకంటూ కొంత ఎర్నింగ్స్ పెట్టుకోండి, ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోండి, ఏదో ఒక సోర్స్ని వెతుక్కోండి. దాని అర్థం ఇది. సో ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉండాలంటే ఇతరులతో మీరు తక్కువలో ఉండండి, లోలో ఉండండి, హైగా ఉండండి, ఎవరితో కూడా మీ ఆర్థికపరమైన విషయాల్ని డిస్కస్ చేయకండి. హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా సమయం సందర్భం వచ్చినప్పుడు ఒక టెన్ పర్సెంట్ డిస్కస్ చేయండి, తప్పులేదు. అది కూడా dearest friends, dearest family members అన్నప్పుడు. సో ఫైనాన్షియల్ మన స్టేటస్ ఎప్పుడు కూడా ఇతరులతో పంచుకోవద్దండి. తర్వాత ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఎవరితో కూడా పంచుకోకండి. ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండండి. మీరు ఏ పని చేసినా ఆ పనిలో నిజాయితీ ఉండేలాగా చూడండి. ఈ ఐదు పాయింట్స్ ఫాలో అవ్వండి. మీరు ఎందుకు సేవింగ్స్ చేయలేరు నేను కూడా చూస్తాను. సో ఆడవాళ్ళు ఇతరుల మీద ఆధారపడకండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. చదువుతో సంబంధం లేదు. మీకు ఎర్నింగ్స్, మీకు పెళ్ళయి ఉన్నా కాకపోయినా, మీకు ఒక ఇరవై ఏళ్ళు ఉంది అంటే మాత్రం ఒక పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ళు చదువుకుంటుంటే ఓకే, లేదా చదువు అయిపోయింటే వెంటనే జాబ్లో చేరండి, వెంటనే పని వెతుక్కోండి వెంటనే. సో మీరు చదువుకోలేదు, మీకు పద్దెనిమిది ఏళ్ళు, మీరు ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉండండి. తల్లిదండ్రి అన్నదమ్ములు ఇచ్చే డబ్బు మీద ఆధారపడకుండా మీకోసం మీరు ఒక పాకెట్ మనీ ఎర్నింగ్స్ చేయడం నేర్చుకోండి. సో అది మీకు లైఫ్కి రేపు పెళ్ళైన తర్వాత ఎట్లా డిసిప్లైన్గా ఉండాలి, డబ్బుని ఎట్లా దాచుకోవాలి, ఎట్లా ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ దాచిపెట్టాలి అనేది ఐడియాస్ వస్తాయి. ఐడియాస్ అంటే ఒక ప్లానింగ్ అనేది మీకు అలవాటు అవుతుంది. ఓకేనా? సో వేలల్లో ఒకప్పుడు నేను సంపాదించిన దాన్ని వంద, రెండు వందలు, మూడు వందలు ఎవరైనా ఇస్తారా, పేరెంట్స్ నుంచి హెల్ప్ వస్తుందా, అన్నదమ్ముల నుంచి హెల్ప్ వస్తుందా అనే ఒక సిచ్యుయేషన్కి వచ్చేసాను. బట్ నేను అప్పుడు రియలైజ్ అయ్యాను, ఎవరిని మనకు చదువు ఉంది, కానీ అప్పుడు నా దగ్గర గోల్డ్ బోలెడంత గోల్డ్ ఉందండి. గోల్డ్ ఏం నేనేమి అమ్ముకోలేదు, తాకట్టు పెట్టుకోలేదు. బట్ నో ఐడియాస్, గోల్డ్ పెట్టి ఏం చేయగలను అనేది ఐడియా రాలేదు. స్కిల్స్ ఉన్నాయి, చదువు ఉంది, క్వాలిఫికేషన్ ఉంది. బట్ అంటే చదువు జాబ్ చేస్తూ ఉండి పెళ్ళయింది, పిల్లల కోసం నేను జాబ్ని సాక్రిఫైస్ చేశాను, ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. ఆ భాగంగానే వచ్చే ఖర్చులు, ఆయనకు వచ్చే శాలరీతో పిల్లలు, పెద్దవాళ్ళు ఇంట్లో too much of health issues, ఏదో తెలియదండి, ఒక నెగటివిటీ అనేది కొద్ది రోజులు మమ్మల్ని బట్టి పీడించింది. అలాంటి రోజుల్లో బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, చాలా లోగా అయిపోయాము. సో ఆ రోజు తెలిసి వచ్చింది నాకు డబ్బు విలువ. సో అప్పుడు నేను అనుకున్నానండి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఎవరి నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయకూడదు, మన ఆర్థిక విషయాలు ఎవరితో షేర్ చేయకూడదు అనేసి మాత్రం. మనం తక్కువలో ఉండి షేర్ చేసుకున్నాం అనుకోండి, చీప్గా చూస్తారు. లేదా బాగా ఉండి మాకు ఇంత ఉంది అని చెప్పుకున్నాం అనుకోండి, ఇంకా శాపనార్థాలు. అంటే ఆటోమేటిక్గా పక్క వాళ్ళు బాగుపడ్డారు అంటే ఓర్వలేనితనంతో శాపనార్థాలు, వీళ్ళు అలా సంపాదించుంటారేమో, ఇలా సంపాదించుంటారేమో, ఉన్నట్టుండి నాడి మంత్రపు సిరి వచ్చింది, ఏదేదో మాట్లాడతారు. మనం ఎంత మంచిగా ఉన్నా, ఎంత హెల్పింగ్ నేచర్ ఉన్నా, ఎంత ఇదిగా ఉన్నా మనలో ఉన్నటువంటి మనల్ని నెగిటివ్గా చూడడానికి, మనల్ని బ్యాడ్ చేయడానికే చూస్తారు. అందుకని ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, ఇంట్లో ఫ్యామిలీలో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇతరులతో షేర్ చేసుకోకండి. ఎంత గుచ్చి గుచ్చి అడిగినా కూడా షేర్ చేసుకోకండి. ఇవి మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా లైఫ్లో ఇవన్నీ యూజ్ అయ్యేటివి అండి. మన ఛానల్లో పది మందికి యూజ్ అవ్వాలి. మనం చేసిన తప్పులు ఇంకొకరు చేయకూడదు. మనం ఎట్లా సేవింగ్స్ చేసుకున్నామో అలా మీకు చెప్పేవాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అమ్మా నాన్న లేని వాళ్ళు ఫ్యామిలీస్ కమెంట్స్ పెడుతూ ఉంటారు. అక్క చెల్లెలు లేకుండా ఒంటరిగా ఉన్న వాళ్ళు కమెంట్స్ పెడుతూ ఉంటారు. అసలు బ్యాక్గ్రౌండ్లో ఇట్లా మంచిగా ఎడ్యుకేట్ చేసే వాళ్ళే లేరండి. అన్నీ తెలుసు కానీ ఏం చెప్పరు. రిలేటివ్స్, నైబర్స్ ఎవ్వరు ఏం చెప్పరు. నువ్వు ఇలా ఉండమ్మా మంచిగా, నువ్వు డెవలప్ అమ్మా, డెవలప్ అవ్వమ్మా, ఇది కొనుక్కో అమ్మా, అక్కడ డిపాజిట్ చేయమ్మా, ఇక్కడ ఇన్వెస్ట్ చేయమ్మా అని ఎవ్వరు చెప్పరండి. వాళ్ళ వాళ్ళ పిల్లలకి వాళ్ళు చెప్పుకోవడానికి టైం సరిపోనటువంటి రోజుల్లో ఉన్నారు. అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది లైఫ్. వాళ్ళ వాళ్ళకి డెవలప్ అవడమే చూసుకుంటారు కానీ పక్క వాళ్ళని పట్టించుకునే టైం ఎవరికీ లేదు. కాబట్టే మనలాంటి వీడియోస్ అందరికీ ఉపయోగపడాలి. మనలాంటి ఆడవాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ ఆడవాళ్ళకి, ఎవరు చెప్పే వాళ్ళు లేని ఆడవాళ్ళకి మన వీడియోస్ వెళ్ళి తెలియని విషయాలు నేర్చుకుంటారు. చక్కగా ఆ లైఫ్ని మంచిగా, we should add more colours to our life. అంటే మన జీవితానికి ఎవరో వచ్చి రంగులు నింపాల్సిన అవసరం లేదు. మన చేతుల్లోనే, మన చేతిలో దీపం ఉంది. ఆ దీపాన్ని చక్కగా వెలిగించుకొని ఎక్కువ నాళ్ళు ఎక్కువసేపు వెలిగేలా మనం జాగ్రత్తగా చూసుకోవాలి అనేది దాని కాన్సెప్ట్ అండి. మన ఛానల్ యొక్క ట్యాగ్ లైన్ అదే అనమాట. We should add more colours to our life. Already రంగులు ఉన్నాయి, లేకుండా లేదు, అది మరుగున పడింది. దాన్ని మనం బయటకు తీసుకురావాలి, ఇంకొంచెం అందాన్ని యాడ్ చేయాలి. అదే ఉన్నంతలో హ్యాపీగా ఉంటూ మంచిగా రేపటి కోసం పది రూపాయలు దాచుకోమనడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ వీడియో కొంచెం లెంత్ అయిందనే చెప్పాలి. సో మీకు బోర్ కొట్టిందో కొట్టలేదో మీరు కామెంట్స్లో పెట్టండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి మా. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసిన తర్వాత వీడియో చూడండి, చివరిలో మర్చిపోతున్నారు లైక్ చేయడం. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye అండి. Have a nice day.